ఫ్రెండ్స్ అందరికీ good evening. Welcome back to my channel. Homework చేసుకుంటున్నాను. దసరా Holidays ఇచ్చారు. Holidays homework చేస్తున్నాను. ఏమేమో హోంవర్క్స్ ఉన్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా హోంవర్క్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమేం?
ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. EVS, computer, CPN, ఇదేమంటారు, English code book, English work book, ఇది తెలుగు, ఇది మ్యాథ్స్. చాలా హోంవర్క్స్ ఉన్నాయని కంప్లీట్ చేస్తున్నాను. దసరా Holidays ఇచ్చారు. పెన్సిల్ అది పౌచ్. దసరా Holidays ఇచ్చారు మాకు. మీకు కూడా దసరా Holidays ఇచ్చారు. ఎక్కడికి వెళ్తున్నారు? ఇవన్నీ కదా, చాలా హోంవర్క్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. చూడండి, ఈ బుక్స్ చూడండి ఫ్రెండ్స్, అన్ని ఇచ్చారు హాలిడే హోంవర్క్స్. ఇవన్నీ చేయాలని.